పోతారేందమ్మా?
సార్, నాకు బొట్టు ఎందుకు పెట్టుకోవాలా, ఎందుకు పెట్టుకోకూడదు, మీరు ఎందుకు పెట్టుకోవడం లే?
బొట్టు పెట్టుకోవడం అనేది వేదంలో మాత్రం లేదు, అది అలంకారం కోసం పెట్టుకుంటున్నాము. హిందువులు అనేవాళ్ళు ఈ సింధూరాన్ని మంచి పొడిని ఇక్కడ పెట్టుకోవడం వల్ల కొంచెం అలంకారమే తప్ప నిజంగా దీనివలన వేదం ప్రకారంగా ఎటువంటి ఏమీ లేదు, చెప్పబడలేదు కూడా. అందుకే మేము పెట్టుకోవడం లేదు. చాలామంది వీడియోలలో విమర్శిస్తున్నారు మన గురువు గారిని, ఎందుకు బొట్టు పెట్టుకోలేదు, ఆ ముఖం ఎలా ఉంది చూడదు అంటే వాడి మొహం బాగాలేదు కాబట్టి వాడు చెప్తున్నాడు
కొంతమంది పండితులు చెప్పేది ఏంటంటే బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలా
అని ఎవరు చెప్పినారు? వాడికి ఏం తెలుసు, వాడు చెప్తే అయిపోయిందే లేదు కదా.
అంతే.
కాబట్టి బొట్టు మన ఇష్టం అది. ఇప్పుడు అలంకారం అనేది మన ఇష్టం. వాచి నా ఇష్టం నేను పెట్టుకున్నా, ఉంగరం నా ఇష్టం పెట్టుకున్నా, కానీ కంపల్సరీ కాదు. బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలనేది మన వేదంలో లేదు, లేదు.
లేదా సార్?
మన ఇష్టం అయితే మీ ఇష్టం, దానికి తప్పేం లేదు.
ఓకే.
కొంత స్త్రీలు అలంకారంగా మనం మన హిందువులలో పెట్టుకుంటున్నారు, కానీ నిజమైన వైదిక స్త్రీ బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళే, మన Arya Samajam వాళ్ళే అక్కడ అక్కడ ఉండేటోళ్ళు పెట్టుకుంటున్నారు సార్.
ఆర్య సమాజకులు వాళ్ళంతా ప్యూర్, వాళ్ళు ప్యూర్ వైదికులు కాదు కదా, సుగం వైదికులు, సుగం జ్ఞానం చేసిన వాళ్ళు మనం అనుసరించే మనకు పావార్థం అవుతుంది, మనం పావు భాగంలో ఉంటాం.
ఆ, ఓకే.
ఇప్పుడు వాడు పూర్తిగా తెలుసు, సుగం తెలుసు.
ఆ,
ఆ సుగం చెప్పిన వాడిని ఇంటే మనం పావలామని మనం నేర్చుకుంటాము.
ఇక్కడ పైన మహనీయులు ఉన్నారు, ఒక్కరికి కూడా బొట్టు లేదు చూడండి.
బొట్టు లేదు కదా, బొట్టు
ఆయనకుంది
ఎవరు?
పెట్టుకోవాల్సిన
మంగల్ పాండే.
ఏడా?
మంగల్ పాండే.
ఆహా, ఆహా, వాళ్ళు ఓకే, ఇంకా మిగతా వాళ్ళు పండితులు ఉన్నారు చూడండి.
అంటే యాక్చువల్గా
మంగళపాండే క్రాంతికారి, అతనేం పండితుడు కాదు. క్రాంతికారి అంటే యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వాడు.
ఇది పౌరాణిక బ్రాహ్మణులు అలవాటు చేసిందే కానీ మొదటి నుంచి ఈ బొట్టు పెట్టుకోవడం అనేది మనకేమి లేదు.
పండితుడు
ఆ.
స్త్రీలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళు క్రాంతికారులు,
అలంకారం కోసం పెట్టుకుంటే అభ్యంతరం లేదు.
యుద్ధ యుద్ధ విప్లవకారులు.
విప్లవకారుడు.
కానీ పూర్వం ఋషులు పెట్టుకునేవాళ్ళు కదా.
అంతే, అంతకంటే లేదు. డౌట్ తీరింది అనుకుంటున్నాను.
Okay sir.
ఇంకా అడగండి ఎవరైనా సరే, మాకు తోచింది నేను చెప్తాం.
పూర్తిగా తీరకుంటే ఇంకా ఏమైనా ఉంటే అడుగు దాంతోనే.
అంటే పూర్వం యజ్ఞాదులు యాద యాగాదులు చేసే ఋషులు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ ధరిస్తారు కదా.
ఎక్కడ సినిమాలో చూసింటావమ్మా, మనం పూర్వం చూడలే కదా,
ఆహా,
సినిమాలలో చూపిస్తుంటారు అంతే.
సినిమాలలో బొట్టు పెట్టింటారు.
ఏ ఇప్పుడు మనకు ఇప్పుడు శ్రీరామచంద్రుడు
ఆహా, పూర్వం ఉండే ఋషులు మనం చూడలే.
అంటే మనకు ఆల్రెడీ బుక్స్ లో వీడియోస్ లో చూ
కాదు సార్, ఇప్పుడు మనకు శ్రీరామచంద్రుడు కానీ శ్రీకృష్ణుడు కానీ వీళ్ళంతా చూడలే సార్.
ఎక్కడ చూసినావు? శ్రీరామచంద్రుడు చూసినావా నువ్వు? మరి చూడకుండా ఏం చెప్తావు?
అంటే పూర్వీకులు మనకు ఇప్పుడు మనకు పూర్వం నుంచి వచ్చే వాళ్ళు చెప్పినదే కదా ఇప్పుడు మనకి ఇదైనా వేదాలైనా
కానీ చూసిన వాళ్ళందరూ ఈ రూపం అని చూపిస్తున్నారు కదా.
బొట్టు పెట్టుకొని చెప్పలే కదా వాళ్ళని, బొట్టు పెట్టుకొని చెప్పలేదు.
కూడా. ఆ?
ఎప్పుడంటే యజ్ఞం చేసేటప్పుడు ముగ్గురు నలుగురు
ఆ,
కానీ మనం కూడా రామాయణం చూడలేదు, కానీ బుక్స్ లో చూసే ఫాలో అవుతున్నాం కదా. కానీ వాళ్ళు బుక్స్ లోనే ఆ ఆ ఆకారాన్ని చూపించారు, ఆయన ఇలా ఉంటాడని.
అవుమా ఆ బుక్స్ రాసిన వాళ్ళు పెట్టినారు, అంతేగాని వైదికుడు కాదు కదా పెట్టింది. అది వేదం తెలిసిన వాళ్ళు పెట్టలే కదా.
కానీ పెట్టుకున్నారా లేదా అని వాళ్ళు కూడా చూసుంటారు కదా.
లేదమ్మా, అది సమర్థనీయం కాదమ్మా, మొదటి నుంచి లేదు.
అదే అదే. ఓకే సార్.
ఇప్పుడు ఇక్కడ మీరు ఒక శుభకర్మ చేసుకుంటున్నారు, యజ్ఞ యజమాని ఇంట్లో చేసుకుంటున్నాడు ఒక గృహప్రవేశం కానీ ఏదైనా కానీ, ఇద్దరు ముగ్గురు పండితులు వచ్చింటారు.
ఆ, ఉమ్, ఉమ్.
అప్పుడు ఈయన ఒక మంత్రం చదివి మీరు ఈ కార్యక్రమం చేయండి అని ఆయన బొట్టు పెడతాడు. అంటే సెలెక్ట్ చేయడం, మీరు చేయండి ఇది పని అని.
ఆహా.
ఓకే మీరు చెప్పిన మాట వింటున్నానని ఆయనకు బొట్టు పెడతారు. మీరు చెప్పినట్టే నేను ఈ కార్యం నిర్వహిస్తానని చెప్తారు.
అవును.
ఆ చెప్పేదానికి అందరి ముందు ఇట్లా బొట్టు పెడతారు. అప్పుడు ఉందే తప్ప మామూలుగా బొట్టు పెట్టుకొని చేయాలనేది రాముడు లేదు, కృష్ణుడు లేదు, ఏం లేదు. రాముడు ఈ నామం పెట్టుకుంటాడు, వెంకటేశ్వర స్వామి మనం పెట్టుకుంటామంటే అట్లా ఎన్నో దేవతలు ఎన్నో పురాణాలు ఉన్నాయి.
వీళ్ళు
ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతులు ఉన్నారు. మనం ఏది అనుసరించాలా?
ఇది కృష్
అడ్డనామాలు పెట్టుకుంటారు శివుడు వాళ్ళు, నిలునామాలు
అంటే
కృష్ణునికి తిలకం అని వీళ్ళు రాసుకున్నారులే.
పెట్టుకుంటున్నారు.
వేదం ప్రకారం బొట్టు పెట్టుకోకూడదు.
పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది ఆ విషయం చెప్పవలే.
అది పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మన ఇష్టం
మన మన ఇష్టం
మన ఇష్టం.
అంతే.
అది.
ఓకే.
మీరు పెట్టుకున్నారు అభ్యంతరం లేదు.
Okay sir.
కస్తూరి తిలకం లలాట పలికే అని కృష్ణునికి పద్యము వీళ్ళు కట్టుకున్నారు అంతే.
అదే సార్. ఆహా, వీళ్ళు రాశారన్నారు.
అంటే రాసుకున్నారు. అంటే కృష్ణుడు లలాటం పైన కస్తూరి కస్తూరి తిలకం దిద్దుకుంటాడని.
వీళ్ళు పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు.
అది ఎవరి ఇష్టం వాళ్ళు.
ఓకే.
కానీ ప్రత్యేకంగా వేదంలో ఇట్లా బొట్టు పెట్టుకున్న వాళ్ళ యజ్ఞానికి బొట్టు పెట్టుకోండి అనేది మాత్రం లేదు. ఏదో ఒక అలంకారము మధ్యన వచ్చింది ఆ ఆ విషయం, అది అనుసరిస్తున్నాం అంతేగాని
వెళ్దాం.
అవును.
యథార్థం కాదు.
ఓకే.
చెప్పండి ఇంకేమన్నా?